చెప్పు.
తీసుకెళ్లారు మేడం.
అది వదిలేసా. 3 years తర్వాత మళ్ళీ వెళ్ళావా? పిల్లోడు పుట్టాడు, ఇంటికి వచ్చావు, మళ్ళీ 3 years ఇంట్లో ఉన్నావు. నెక్స్ట్ చెప్పమ్మా.
నెక్స్ట్ దాని తర్వాత మేడం నేను ఇంటికి వస్తూ ఉన్నప్పుడు ఇలాగ నేను వస్తువులు అడిగినప్పుడు వాళ్ళందరూ వస్తువుల గురించి చెప్పకుండా నేను గొడవ ఆడుతున్నానని చెప్పేసి క్రియేట్ చేయడం అవన్నీ జరిగాయి మేడం. ఇంకా దాని తర్వాత నేను మళ్ళీ రెండోసారి కూడా వెళ్ళాను. వెళ్ళిన తర్వాత పాప కడుపులో
అదే నేను అన్నది, మళ్ళీ రెండోసారి వెళ్ళు, మళ్ళీ ప్రెగ్నెంట్. మళ్ళీ రెండోసారి ఎంతకాలం ఉన్నావమ్మా?
ప్రెగ్నెన్సీ.
1 year 2 years?
లేదు మేడం. ప్రెగ్నెన్సీ రాగానే ఒక 3 మంత్స్‌కి ఇంటికి పంపించారు.
సెకండ్ టైం వెళ్ళినప్పుడు 3 months మాత్రమే. తర్వాత డెలివరీ మీ ఇంటి దగ్గరే అయ్యింది.
ఆ! ఉన్నాను. ఇంక అంతే మేడం. ఎలాగా నాకు ఆల్రెడీ మెంటల్‌గా అప్‌సెట్ ఉన్నది అని చెప్పేసి ఇంక మా ఆయన దాన్ని అడ్వాంటేజ్‌గా తీసుకొని వేరే వాళ్ళతో రిలేషన్‌లో ఉండడం.
మీకు రెండో పాప పుట్టి ఎంతకాలం అయిందమ్మా? పాప బాబా?
పాప మేడం.
పాప పుట్టి ఎంతకాలం అయింది?
పాప ఇప్పుడు 5th year.
5th year. 10 yearsలో రెండు ఓకే. కానీ
ప్రెగ్నెన్సీ టైంలో కూడా మెడిసిన్స్ వాడేవమ్మా? ప్రెగ్నెన్సీలో కానీ డెలివరీలో కానీ?
ఆ! ఆ! పాపతో ప్రెగ్నెంట్‌గా ఉన్నప్పుడు వాడాను సార్. ఆ!
మరి వద్దని చెప్పలేదా డాక్టర్స్?
డాక్టర్స్ వద్దని చెప్పారు సార్. కానీ వాడకపోతే అవ్వదు అని చెప్పేసి ఇంటి దగ్గర వాడించేవాళ్ళు.
వాడించారా? పాప బాగానే ఉందా ఇప్పుడు?
పాప బానే ఉన్నది సార్. అంటే బ్రెస్ట్ ఫీడింగు
బాబు ఎంతమ్మా వయసు?
8 ఇయర్స్.
పాప ఎంత ఇప్పుడు?
4 ఇయర్స్.
స్కూల్కి వెళ్తుందా? చదువుకుంటుందా? ఆరోగ్యంగానే ఉందా? బ్రెస్ట్ ఫీడింగ్ కూడా ఇచ్చావా?
ఇచ్చాను సార్. ఇస్తే మోషన్స్ అయిపోయాయని చెప్పేసి అప్పుడు వద్దు అనేసి.
ఫీడింగ్ ఆపేసావు. కానీ పాప అయితే ఇప్పుడు ఆరోగ్యంగానే ఉంది.
ఆ! ఇప్పుడైతే
నువ్వు ఇప్పుడు ప్రజెంట్ కూడా మెడిసిన్స్ వాడుతున్నావు అమ్మా?
లేదు సార్. ఇప్పుడు.
ఎంతకాలం మెడిసిన్స్ ఆపేసి మీరు?
ఆపేసి ఒక 3 ఇయర్స్ అయింది సార్ అంతే.
3 years doctors చెప్తే ఆపారా, మీరే ఆపేశారా?
నేనే ఆపేసాను సార్.
ఎందుకు ఆపేసావు?
ఎందుకంటే అది వేస్తుంటే పడుకుని పోతున్నాను.
కదమ్మా డాక్టర్స్ అలా చెప్పాలి కదమ్మా, డాక్టర్స్ చెప్తే నువ్వు ఆపాలి కదా. అంటే నీకు ఎవరు చెప్పేవాళ్ళు లేరా? అంటే మీ హస్బెండ్ కానీ ఎవరైనా కూడా నువ్వు ట్రీట్మెంట్ వాడాలి, హాస్పిటల్కి ఎవరు నిన్ను తీసుకెళ్ళి తీసుకొచ్చేవారు?
ఇక్కడ ఇంకొకటి ఏంటంటే సార్, నేను 3000 మెంబర్స్‌ని డీల్ చేసిన తర్వాత డీల్ చేసే అంత కెపాసిటీ నా దగ్గర ఉన్నది సార్. సింగిల్ హ్యాండ్‌తోనే 5-6 లాక్స్ సాలరీస్ వాళ్ళకి ఇచ్చేదాన్ని. కానీ వీళ్ళు చేసే పనుల వల్ల కూడా నేను చాలా డిస్టర్బ్ అయ్యాను.
అదే అయ్యుండొచ్చమ్మా, కాదనట్లేదు. అంటే వీళ్ళు చేసే పనులు అంటే
అంటే మా హస్బెండ్ ఏం చేసేవాళ్ళు, నా ముందు ఒకలాగా తర్వాత ఒకలాగా అంటే ఇప్పుడు నేను క్లియర్‌గా ఒక 2 విషయాలు సార్. అతను డ్యూటీకెళ్తారు. డ్యూటీకెళ్ళి వస్తారు మేడం. వచ్చిన తర్వాత వాటర్ ఇచ్చాననుకోండి, "ఏం ఆగలేవా?" అనేసి అంటారు. వాటర్ ఇవ్వకపోయినా అనుకోండి, వాటర్ ఇవ్వలేవా అనేసి అంటారు.
కాదు నాన్న, తర్వాత ఒక 3 months ఉన్నావు, డెలివరీ అయింది. ఇప్పుడు 4 years నుంచి మళ్ళీ ఏమైనా కాపురానికి వెళ్ళావా, వెళ్ళలేదా?
అహా! వెళ్ళలేదు మేడం.
1 year ఒకసారి, 3 months ఒకసారి.
వెళ్ళలేదు.
నీ ఇన్ని సంవత్సరాల మ్యారిటల్ రిలేషన్లో ఇందులో ఇద్దరు పిల్లలు, అంతేనా?
అంతే సార్.
2 years హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకున్నావు.
హ్మ్.
ఇప్పటికి 3 ఇయర్స్ బ్యాక్ వరకు టాబ్లెట్స్ వాడావు. 3 ఇయర్స్ బ్యాక్ నువ్వే ఓన్ డెసిషన్ తీసుకున్నావు. టాబ్లెట్స్ వాడుతుంటే నిద్ర వస్తుంది, డ్రౌజీగా ఉంది, నేను ఆల్రెడీ ప్రూవ్ చేసుకున్నాను జాబ్ చేసి, వీళ్ళు నమ్మాలి అని ఫిక్స్ అయిపోయావు. మరి ఈ 3 ఇయర్స్లో ఏమైనా జాబ్ జాయిన్ అయ్యావా?
లేదు మేడం.
మరి మళ్ళీ ప్రూవ్ చేసుకోవాలిగా.
అహా! ఇంటి దగ్గరే చిట్స్ వేయడం, అందరితో కలిసి కలిసి ఉండడం.
చిట్టీలు అవి వేస్తున్నావు. ఇప్పుడు ప్రెసెంట్ బాగానే ఉంది నీకు.
ఆ! ఇప్పుడు ప్రెజెంట్ బానే ఉంది.
ఇక్కడికి ఎందుకు వచ్చావు?
అంటే మేడం అసలు మా హస్బెండు, మా వాళ్ళు పెట్టే టార్చర్‌కి నాకు ఎక్కువున్నది. అది వాళ్ళు పెట్టేది నేను ఎవరితో చెప్పుకోలేకపోతున్నాను, ఉండలేకపోతున్నాను.
ఏంటి కొన్ని రీజన్స్ చెప్పు నాన్న.
అతను ఇప్పుడు జాబ్ చేస్తున్నాననేసి వెళ్లారు మేడం. అతను సీఆర్ఎం చేస్తారనమాట. కార్డియో రిథమిక్ మేనేజ్మెంట్, అది పేస్ మేకర్.
ఎక్కడ చేస్తాడమ్మా అతను?
చెన్నైలో చేస్తారు సార్.
ఏ హాస్పిటల్?
అన్ని టెరిటరీ మేనేజర్ అనేసి చేస్తారు సార్.
మేనేజర్ కింద చేస్తాడు. బాగానే సంపాదిస్తాడేమోగా.
అయితే వస్తాయి సార్. కానీ ఇవ్వరు ఇంటికి.
నీకు ఇవ్వడులే.
ఆ!
పిల్లల్ని చూసుకుంటాడా? స్కూల్ ఫీజులు అంటే ఏమైనా కడతాడా?
ఆ! కడతారు మేడం. అది కూడా ఇద్దరిమి నేను నాకొచ్చేది కూడా అతనికే ఇచ్చేస్తాను.
ఇప్పుడు అందరూ
అలాగా.
మీ ఇల్లు మెయింటెనెన్స్ అంతా మీ హస్బెండే చూసుకుంటున్నారు కదా?
కలిసే ఉంటున్నారు.
హ్మ్. హస్బెండ్
మీ అమ్మ మీ హస్బెండే ఇల్లు నడిపిస్తున్నారు. నువ్వు జాబ్ చేసుకున్నావు, వచ్చిన పావలా కూడా ఇంట్లోనే ఇస్తున్నావు.
ఇల్లు నడిపిస్తుంది. ఇంట్లోనే ఇచ్చేస్తాను.
ఇంతవరకు నమ్ముతున్నావు. ఇప్పుడు నువ్వు మీ ఆయన మీద ఏం చెప్పాలనుకుంటున్నావు?
అహా! ఏం చెప్పాలనుకోవట్లేదు మేడం. అతను చూసుకున్నంత సేపు బానే చూసుకున్నారు మేడం. చూసుకున్నంత కాలం బానే చూసుకున్నారు. చిన్న పిల్లలాగానే చూసుకున్నారు. యాక్సిడెంట్ అయినప్పుడు కూడా బానే చూసుకున్నారు.
ఓకే.
కానీ ఇప్పుడు కొత్తగా ఏంటంటే మేడం, ఈ జాబ్‌కెళ్తూను నాకేమోని ఒకటి చెప్పారు. నేనేమోని ప్రైవేట్‌గా ఇంకొక జాబ్ చేయాలి అనుకుంటున్నాను. అది కూడా సేమ్ ఇదే టైపు. అలాగే నేనేమోని డబ్బులు కడతాను వాళ్ళకి, మనకేమోని ఇంకా ఎక్కువ డబ్బులొస్తాయి అని చెప్పేసి చెప్పారు మేడం.
ఏం జాబ్ అట?
చెప్పేసేమో అని అడల్టరీ సెక్స్ జాబ్ కిందేమో అని జాయిన్ అయ్యారు మేడం అతను.
ఏంటమ్మా?
అడల్టరీ సెక్స్ జాబ్ అని.
అడల్ట్ సెక్స్ జాబ్ కింద, మేల్ సెక్స్ జాబ్ కింద, మేల్ ప్రాస్టిట్యూట్ కింద.
ఎవరు చెప్పారు నీకు? మీ ఆయనే చెప్పాడా?
మా ఆయన దగ్గరేమోని ఎందుకు ఇలాగా అంటే లేడీస్ దగ్గర నుంచి కాల్స్ రావడం ఇవన్నీ నేనేమని చూస్తున్నాను మేడం. చూస్తూ చూస్తూ ఒకసారేమోని నన్ను కొట్టడం
నీకు మళ్ళీ హాస్పిటల్లో జాయిన్ అవ్వాలని ఉందా? మీ ఆయనకి శాలరీ ఎంత వస్తుందో తెలుసా కదా?
వస్తది మేడం. ఆ!
అన్ని లక్షలు వచ్చేవాడు మేల్ ప్రాస్టిట్యూట్ బిజినెస్ చేయాల్సిన అవసరం ఏముందమ్మా?
నా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి మేడం.
ఏమున్నాయి చెప్పు.
నేను కూడా అదే అడిగాను మేడం. అసలు ఎందుకు ఈ జాబ్? నేను చెన్నై వెళ్ళాను మేడం. మొన్న రీసెంట్‌గా వెళ్ళాననమాట. 2 మంత్స్ బ్యాక్. అంటే జూన్‌లో వెళ్ళాను మేడం. వెళ్ళి ఏంటి మనిషిలో పూర్తిగా చేంజెస్ వచ్చాయి మేడం. అప్పటికి ఇప్పటికి కూడా చాలా చేంజెస్ వచ్చాయనమాట. ఇంక పట్టించుకోకపోవడం, ఇంటికి రాకపోవడం, శాలరీస్ వేయకపోవడం ఇలా చేస్తున్నారనమాట.
అమ్మ నువ్వు ఇక్కడికి వస్తున్నావని మీ ఇంట్లో వాళ్ళకి తెలుసా?
మా హస్బెండ్‌కి తెలుసు. ఆ!
తెలుసా?
తెలుసు. ఆ! తెలుసు.
మీ హస్బెండ్తో మాట్లాడమంటావా?
ఆ!
చేయండి మేడం.
కాదు, నీ దగ్గర ఒక్క నిమిషం అమ్మా, నీ దగ్గర అతను ఆ ప్రొఫెషన్లోకి వెళ్తాడు అనే దానికి ఆధారాలు ఉన్నాయని అన్నారు. ఏమున్నాయి ఆధారాలమ్మా?
నేను మామూలుగా అంటే మెసేజ్‌లు అంటే అమ్మాయిల ఫోటోస్ వస్తాయి కదా సార్!
అతని ఫోన్కి
ఇప్పుడేమన్నా చూపించగలవా మాకు?
అవి చూపిస్తాను సార్.
చూపించమ్మా.
అవి వచ్చాయి. వస్తేనేమోని ఏంటిది నువ్వు చేసే జాబ్ ఇదా ఇక్కడ అనేసేమోని చెప్తేనేమోని ఆ! అవును నేను ఇదే చేస్తున్నాను. నాకు డబ్బులు కావాలి. నువ్వు 2 కోట్లు తెచ్చి నీ దగ్గరే ఉంటాను అనేసి అంటున్నారు సార్.
అతని శాలరీ ఎంతమ్మా సుమారుగా నెలకి?
వస్తది సార్ 60,000-70,000 వరకు.
60-70,000 వస్తుంది. ఇల్లు రెంట్, పిల్లల ఫీజులు అన్నిటికీ దాంట్లో బాగానే
రెంట్ కాదు సార్. అది ఓన్ హౌసే.
సొంత ఇల్లే.
సొంత ఇల్లే సార్. సొంత ఇల్లే గానీ ఇంకా 2 కోట్లు 3
ఇప్పుడు చేద్దాం అనుకున్నాను అని అన్నాడా, లేదంటే ఆల్రెడీ చాలా సంవత్సరాలు బట్టి ఈ జాబ్ చేస్తున్నాను అని?
నాకు 2, 3 టైమ్స్ నాకు అమౌంట్ కూడా పంపించారు సార్.
నీకు అమౌంట్ ఏంటమ్మా, నీకెందుకు పంపించాడు?
నాకు అంటే వేరే బిజినెస్ పెడతాను అని చెప్పేసి అమౌంట్ తీసుకున్నారు కదా సార్. ఇగో నేను బిజినెస్ చేస్తున్నాను అని చెప్పేసి అమౌంట్ ఏమోని ఇచ్చారు నాకు. నేను నిజంగానే ఆ సీఆర్ఎం జాబ్ దిగోలా అనేసి అనుకున్నాను సార్ అసలు.
మళ్ళీ ఆ డబ్బులు నీకు తిరిగి ఇచ్చాడమ్మా?
ఆ! నాకు ఇదిగో 2 సార్లు నేను వెళ్ళాను. 2 సార్లు ఇచ్చారు అనేసి
సంపాదన ఇచ్చాడా?
ఎంతెంత ఇచ్చాడు?
ఆ!
అబ్బో,
అనేసి ఒకసారి 5,000 ఒకసారి 3,000 ఇచ్చారు సార్.
ఎంతెంతమ్మా? అలా వెళ్ళినందుకు 5000 వచ్చినాయా మీ ఆయనకి?
ఏమో మేడం అదే ఇచ్చారు నాకు.
ఓకే.
నాకు అది ఇచ్చారు మేడం.
ఇవన్నీ ఎవిడెన్సెస్ ఎక్కడమ్మా? అతని ఫోన్లోంచి నువ్వు తీసుకున్నావా?
అతని ఫోన్‌లో నుంచే నేను తీసుకున్నాను సార్. ఆ! మళ్ళీ నెక్స్ట్ టైమ్ వచ్చినప్పుడు చూస్తే అవన్నీ డిలీట్ చేసేసున్నాయి సార్.
ఇవన్నీ నువ్వు తీసుకున్నావు.
నేను తీసుకున్నానని చెప్పేసి అమ్మాయి ఫోటో ఒకటి ఆంటీ సార్ ఆవిడ.
ఇవన్నీ ఏంటి అమ్మాయిల ఫోటోలా?
ఆంటీ ఫోటో ఉన్నది. ఎక్కడిది అనేసి అంటేనేమోని ఫస్ట్ ఏమో నాకు తెలీదు అనేసి అన్నారు.
వాళ్ళు ఇతని ఫోటోలు పంపించడం ఏంటమ్మా? ఇతని ఫోటో వాళ్ళకి పంపించాలిగా ఆ కార్యక్రమంలో ఉన్నవాడు.
వాళ్ళు అంటే ఏదో కంపెనీ అంట సార్ వాళ్ళకి.
చాలా విచిత్రంగా ఉందమ్మా, నమ్మశక్యంగా లేదు.
అదిగోండి సార్ నాకు తెలియక అందుకే ఇక్కడికొచ్చాను.
ఇప్పటి వరకు ఒక రూపాయి పావులో సిఆర్ఎం
అసలు నమ్మాలో లేదో అంటే ఆ జాబ్‌లో నిజంగానే ఉన్నారనుకోండి మేడం అసలు రేపు పొద్దున్న ఏదైనా జబ్బులొస్తే మరి నేను నా పిల్లలు అందరూ ఇదైపోతాం కదా అనేసి.
జబ్బుల సంగతి దేవుడు ఎరుగు. అసలు అంత కర్మేం వచ్చింది అతనికి ఇప్పుడు సంపాదించుకునేది
అతనికి డబ్బులు కావాలంట సార్. 2 క్రోర్స్ తెచ్చేయి నేను నీ దగ్గరే ఉంటాను. ఎక్కడికి ఎళ్ళను అనేసి అంటున్నారు. అది ఎంత ఆ!
2 crores.
2 క్రోర్స్ కావాలంట.
సో 2 crores వచ్చేంత వరకు ఈ పనే చేస్తాడు అతను.
ఈ పనే చేస్తాను. నువ్వేం చేసుకుంటావో చేసుకో. మా ఇంట్లో చెప్తే మాత్రం నిన్ను నరికేస్తాను అంటున్నాడు.
అమ్మ ఇప్పటి వరకు సిఆర్ఎం జాబ్ చేస్తున్నాడు. ఇప్పుడు మీరు కంటిన్యూస్గా కలిసి ఎన్ని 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 సంవత్సరాలు బట్టి ఉన్నారమ్మా? మీ అమ్మ కంటిన్యూస్గా మీరు ఎన్ని సంవత్సరాలు బట్టి మీ కలిసి ఉన్నారు ఇప్పుడు ప్రజెంట్? మీ ఇద్దరు పిల్లలు, మీ ఇద్దరు భార్యాభర్తలు ఇద్దరు
ఒక 3 ఇయర్స్ కన్నా ఎక్కువ లేము సార్.
అది ఆయన ఫోన్లోదే అని ఎక్కడుంది?
ఆ!
ఓ మెసేజ్ స్క్రీన్ డిలీట్ అకౌంట్ అని ఉంది.
పైన అతని ఫోన్ అహా! ఆ! అదే అకౌంట్ మేడం.
ఏం పేరమ్మా అతనిది?
అది రవికుమార్. అది అతని ఫోన్ నుంచే డిలీటెడ్ అకౌంట్ నుంచి వస్తుంది మేడం అవి ఇవన్నీనా. ఇంకోటి సార్, అందులోని న్యూడ్ వీడియో కాల్స్ అవైలబుల్ అని కూడా ఎప్పటికప్పుడు వస్తూ ఉంటుంది మేడం.
సరే అమ్మా, ఇప్పుడు మీ హస్బెండ్ అలాగే అనుకుందాం. అలాంటి వ్యక్తితో ఉండాలనుకుంటున్నావా వద్దనుకుంటున్నావా? ఇక్కడికి ఎందుకు వచ్చావు?
ఇప్పుడు అదే మేడం అర్థం కావట్లేదు. ఇంట్లో చూస్తే మా అత్త వాళ్ళని ఎంత బాగా చూసుకున్నా సరే నేను కొడుతున్నాను, తిడుతున్నాను, మళ్ళీ నా మీదేమో అని అనేసి చెప్పారంట మేడం.
నువ్వు కొడుతున్నావు తిడుతున్నావు అంటున్నారా?
నేను అసలు ఇక్కడ
అమ్మమ్మ, అమ్మ, మేనమామ, పిన్ని, పెద్దమ్మ అంతా నిన్ను ఇలా ప్రాణాలుగా చూసుకునే కుటుంబం. అర్థమవుతుందా? వీళ్ళని నువ్వు కొట్టే రేంజ్కి వెళ్ళావు అని వాళ్ళ అబద్ధం చెప్పాల్సిన అవసరం వాళ్ళకి చాలా తక్కువ సందర్భాల్లో ఉంటది. 99% ఉండదు అసలు.
అసలు నాకు ఈ విషయం ఇలాగా మా అమ్మమ్మ పక్క వీధికెళ్ళి మా ఆడపడుచుతో, మా పిన్నితో చెప్పారనే విషయం నాకు తెలియదు మేడం. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నాకు తెలీదు.
మీ అమ్మమ్మ వెళ్ళిపోయి గుండెలు బాదుకొని వాళ్ళ అమ్మాయికి చెప్పుకుంది, ఇది నన్ను కొడుతుందిరా బాబు అని.
అది చెప్పారంట. అది ఎలా అనుకున్నారు మేడం?
కొట్టావా కొట్టలేదా?
నేను అస్సలు మేడం ఇప్పుడు ఎక్కడైనా కొట్టేస్తున్నాను. నేను అసలు ఎంత బాగా చూసుకున్నా ఉమెన్స్ హార్లిక్స్ కూడా మార్నింగ్ ఈవినింగ్ కలిపేసి ఇచ్చేదాన్ని. అసలు ఆవిడని ఎలాగంటే అలా చూసుకునేదాన్ని మేడం.
నాన్న నువ్వు బాగా చూసుకున్నావు, వాళ్ళు నిన్నెవ్వరూ బాగా చూసుకోవాలా, మీ అమ్మ బాగా చూసుకోవాలా, మీ అమ్మమ్మ చూసుకోవాలా?
ఆవిడ ఇప్పటి వరకు కూడా ఆవిడ అలా తాగలేదు. మా అమ్మ ఏం చేశారు తెలుసా మేడం?
టాబ్లెట్లు ఇచ్చేది.
ఆహా! ఇప్పుడు ఇక్కడికి తీసుకొస్తాను. మా అమ్మనేమోని నా దగ్గర తీసుకొచ్చేసుకున్నాను. ఎందుకంటే అక్కడ నరవులోనేమోని అంటే మా అమ్మ వాళ్ళ ఇంట్లోనేమోని ఉండడానికి ఒక్కలే ఉంటున్నారు. ఇన్‌సెక్యూర్డ్‌గా ఫీల్ అవుతున్నారు అని చెప్పేసి నేను ఎక్కడుంటే అక్కడ తీసుకొస్తాను.
పిల్లల్ని ఎవరు చూస్తున్నారు నాన్న?
ఇప్పుడా మేడం? ఇప్పుడైతే ప్రెజెంట్ మా అత్త దగ్గర పెట్టేసి వచ్చాను. మా
అమ్మమ్మ దగ్గర పిల్లలు ఉన్నారు.
అమ్మమ్మ దగ్గర పిల్లలు పెరుగుతున్నారు.
అమ్మమ్మ దగ్గర పెట్టేసి వచ్చాను.
ఎంతకాలం నుంచి?
అయ్యో! ఒక్క 2 డేసే మేడం.
2 డేస్ నుంచి.
అమ్మ అలా కాదమ్మా, నీ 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 బాధను అర్థం చేసుకుని నువ్వంటే ఇష్టంగా ఉండేటటువంటి నీకు ఇష్టమైనటువంటి ఒక్క వ్యక్తి పేరు చెప్పు మీ ఇంట్లో.
2 డేస్ గురించే పెట్టేసొచ్చాను.
నీ బాధను అర్థం చేసుకుని ఈరోజు ఒంటరిగా అంత దూరం నుంచి వచ్చావు. ఎక్కడి నుంచి వచ్చావు? వైజాగ్ నుంచా చెన్నై నుంచి వచ్చావా?
నేను వైజాగ్ నుంచి వచ్చాను.
వైజాగ్ నుంచి వచ్చారు. ఒక్కదాని వచ్చావు వైజాగ్ నుంచి హైదరాబాదు. నీకంటూ ఎవరు లేరా సపోర్ట్? ఎందుకు ఎవరు రాలేదు నీతో పాటు?
లేదు సార్. అక్కడ ఏమవుతుందంటే నా ఫీలింగ్ అదే సార్ అసలు. ఎందుకంటే మా ఆయన నా ముందు ఏమంటారని అంటే, మీ అమ్మ నువ్వెక్కడుంటే అక్కడే ఉంటది అనేసి అంటారు. వెనకాతలకెళ్ళిన తర్వాత మా ఇద్దరం ఎక్కడికైనా వెళ్ళిన తర్వాత మీ అమ్మని ఎందుకు ఉంచుతున్నావు ఇంట్లోనే పంపించేయొచ్చు కదా అంటారు.
సరే, మీ అమ్మని తీసుకురాకపోయావా ఇక్కడికి? పిల్లల్ని అమ్మమ్మ దగ్గర పెట్టావు, మీ అమ్మని తీసుకురాకపోయావా?
మేడం అదే చెప్తున్నాను. ఇప్పుడు మా అమ్మ ఏం చేశారంటే మేడం, మొన్న ఆవిడ మా ఇంటి దగ్గరే ఇప్పుడు నాతో ఒకళ్ళు వేరే వాళ్ళు వాళ్ళ బాధ చెప్పుకోవడానికి మా వీధిలో వాళ్ళు వచ్చారు. వాళ్ళ వైఫ్ దగ్గరేమోని మా మమ్మీ చీటీ వేశారు. చీటీ వేస్తే వాళ్ళు ఇవ్వలేదంట. వాళ్ళ ఆవిడ ఇవ్వలేదంటే ఇంకా డబ్బులు రాలేదని చెప్పారు. నేను నా కూతురుతో మొన్న హాస్పిటల్లో మా కూతురికి బాగాలేదని చెప్పేసి నేను హాస్పిటల్లో ఉన్నాను మేడం. అసలు వాళ్ళ ఇంటికి కూడా నేను వెళ్ళలేదు. వెళ్ళి మా అమ్మాయి అంటే నేను చెప్పినందుకు చీటీ డబ్బులు ఇవ్వలేదనేసి వాళ్ళ దగ్గర చెప్పిందంట మా మమ్మీ.
సో మీ అమ్మకి నీకు గొడవ పెట్టేశారు.
మా అమ్మే వీధిలోని నా గురించి బ్యాడ్‌గా చెప్తుంది మేడం అసలు.
మీ అమ్మ నీ గురించి బ్యాడ్గా చెప్పేసింది, మీ అమ్మమ్మ నీ గురించి బ్యాడ్గా చెప్పింది, అయినా మీ అమ్మమ్మ పిల్లల్ని చూస్తుంది.
ఆ!
నువ్వు ఈ టీవీ షోకి వస్తున్నావని ఎవరికన్నా చెప్పు వచ్చావా?
మా ఆయనకి చెప్పాను.
మీ ఆయనకి ఒక్కదానికి చెప్పు.
అమ్మా, మీ సిస్టర్తో నీకు కమ్యూనికేషన్ ఉందమ్మా?
మా సిస్టర్తో ఉన్నది.
ఎవరన్నా కూడా ఇప్పుడు నువ్వు చెప్పేటటువంటిది అంటే మీ వారికి ఇటువంటి అలవాటు లేదంటే అలవాటు కాదు ఈ వ్యాపారం ఉంది అనేది ఎవరన్నా నమ్ముతారా నీతో పాటు?
నేను ఎవరికి చెప్పలేదు సార్ అసలు.
ఎవరికి చెప్పలేదు. మాకే చెప్పటమా ఫస్ట్ టైం?
ఎవరికైనా నేను అదే సార్ ఆ విషయం చెప్పడానికి ఎంతవరకు వచ్చాను అసలు.
కాదమ్మా, ఇప్పుడు నువ్వు మా దగ్గరికి రావటానికి ఒకప్పుడు ఆ వ్యాపారం అనేది మీ భర్త గారికి లేకపోతే కనుక, మీ వారికి లేకపోతే కనుక ఈ రోజు ఇక్కడికి వచ్చి ఉండేదానివి కాదా నువ్వు?
వచ్చి ఉండేదాన్ని కాదు సార్, ఎందుకంటే
ఓన్లీ అతను ఆ వ్యాపారం చేస్తున్నాడు నీకు నచ్చట్లేదు అని చెప్పి ఇక్కడికి వచ్చావు.
వచ్చాను.
ఇంకా మిగతా మీ అమ్మమ్మతో గొడవ కానీ మీ అమ్మతో ప్రాబ్లమ్స్ కానీ ఇవన్నీ తీసి పక్కన పెట్టేసి ముందుకు సాఫీగా ముందుకెళ్ళటానికి ఒకే ఇష్యూ నీకు,
వెళ్ళిపోతాను. అది ఒకటే ఇష్యూ సార్.
దానికి కాపురం కూడా చేయట్లేదు కదమ్మా 5 years నుంచి, కాపురం అవసరం లేదా?
అంటే మేడం ఇప్పుడు నేను చేస్తాను, కాకపోతే ఇది ఏమంటే ఇతను దీంట్లో ఉన్నారు మేడం, ఈ జాబ్లో ఉన్నారు. తిరిగేసి నేను బయటికి అంటే మా హస్బెండ్ లేరు కాబట్టి ప్రతి
అవునండి నేను జాబ్ చేస్తున్నాను, నేను ఆ జాబ్ వదలను, ఏం చేసుకుంటుందో చేసుకోమనండి అంటే ఏం చేద్దాం? మమ్మల్ని ఏం చేయమంటావు అసలు? ఇక్కడ మా దగ్గరికి ఎందుకు వచ్చావు? ఒకటి అడగాలి మీ ఆయన్ని, రెండు ఆయన ఆ జాబ్ మానేస్తానంటే మిమ్మల్ని కాపురానికి పంపించాలి, అంతేనా? మానను ఏం చేసుకుంటావో చేసుకో అంటే.
పూర్ణిమ, నా అనుమానం ఏంటంటే ఆ మెసేజెస్ అన్నీ కొద్ది గొప్ప నాకు అర్థం అవుతాయి చూశానమ్మా. అవన్నీ ప్రత్యేకంగా మీ హస్బెండ్ సృష్టించి నీ బ్రెయిన్లో ఒకటి పెట్టడం గురించి మొదలుపెట్టిన కార్యక్రమంలో నాకైతే అనిపిస్తుంది. అంత ప్రత్యక్షంగా అవన్నీ ఆ మెసేజెస్ అవన్నీ కూడా మేడం అవి ఏంటంటే ప్రత్యేకంగా డౌన్లోడ్ చేసుకుని ఈ అమ్మాయి కావాలని స్క్రీన్ షాట్ తీసుకునేటటువంటి అతని మీద నీకు ఒక ఏవగింపు అసహ్యం కలిగేటటువంటి విధంగా ఒక పిక్చర్ సృష్టిస్తున్నాడు.
మరి అకౌంట్ లో అమౌంట్ వేశారు కదా సార్,
అవి కూడా అవన్నీ ఫేకేనమ్మా.
అది పెద్ద అమౌంట్ కాదమ్మా, ఈ 5 లక్షలు 5 కోట్లు వేస్తే మీరు ఆశ్చర్యపోవాలి. 5,000 3,000కే ఉందమ్మా.
నాకు తెచ్చిచ్చారు కానీ 19,000.
ఆయన దగ్గర డబ్బులు ఉన్నాయి కదమ్మా, ఇవ్వడా నీకు డబ్బులు?
ఇప్పుడు కొత్తగా లాటరీ టికెట్స్ కి వాటికి
what ever it is, ఇప్పుడు అవన్నీ కూడా ప్రత్యేకంగా అక్కడి నుంచి సోర్స్ ఆఫ్ ఇన్కమ్ వస్తేనే నీ అకౌంట్లో వేయటం, నీకు ఖర్చు పెట్టవలసిన అవసరం లేదు. అక్కడ ఏంటంటే ప్రత్యేకంగా అటువంటి పని చేసేవాడు నెంబర్ 1 అసలు నీకు తెలియకుండా సీక్రెట్గా చేసి ఉండేవాడు.
Idi Katha Kadhu Jeevitham ప్రోగ్రామ్ ని అందరికంటే ఒక రోజు ముందుగా చూడాలి అనుకుంటే hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో మీరు మెచ్చే మీకు నచ్చే కంటెంట్ సిద్ధంగా ఉంది.
hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.